హరి ఓం. ఈరోజు మనం శ్రీకృష్ణుడి కరుణ మరియు ప్రేమను తెలియజేసే ఒక చక్కని కథ గురించి తెలుసుకుందాం. ఒకరోజు శ్రీకృష్ణుడు గోపికలతో మధురపాఠం వైపుగా వెళ్తున్నాడు. మార్గమధ్యంలో ఒక పేద పుష్ప విక్రేత అతని పూలు అమ్ముకుంటున్నాడు. శ్రీకృష్ణుడు ఆ పూల దుకాణం వద్ద ఆగి విక్రేతతో, నాకు నీ పూలు ఇచ్చేస్తావా అని అన్నాడు. విక్రేత శ్రీకృష్ణుడితో, ప్రభు, నేను పేదవాణ్ణి, ఇవి నా జీవనోపాధి, కానీ మీకు పువ్వులు ఇవ్వడం నా భాగ్యం అని అన్నాడు. అతను తన దగ్గరున్న అన్ని పూలను శ్రీకృష్ణుడికి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు అతని త్యాగాన్ని గమనించి చిరునవ్వుతో ఆశీర్వదించి, నీ భక్తి నా మనసును తాకింది, నీ జీవితంలో నిత్యం సిరి సంపదలు నిండి ఉంటుంది. ఆ రోజు నుండి పూల విక్రేత ధనవంతుడిగా మారి తన జీవితాన్ని శ్రీకృష్ణుడికి సేవించడంలో గడిపాడు. శ్రీకృష్ణుడు ఇచ్చే సత్కారం ఎప్పుడూ వృధా కాదు. భక్తి మరియు త్యాగం మన జీవితాలను ఎల్లప్పుడూ మార్చుతాయి. ఈ కథ మనకు నేర్పుతుంది. హరి ఓం. జై శ్రీకృష్ణ.